తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సవాల్ విసిరారు మీరు కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే తాను సిరిసిల్ల ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తానని కలిసి మల్కాజ్గిరి ఎంపీగా పోటీ చేద్దామని సేఫ్ గేమ్ వద్దు స్ట్రైట్ ఫైట్ చేద్దామని మీ సిట్టింగ్ సీట్ లోనే తెలుసుకుందామని రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు కోటి అరవై ఏడు లక్షల మంది ఆడబిడ్డలు ఉన్నారు నెలకు రెండు వేల ఐదు వందలు ఉన్నా ఇస్తానన్నో స్టార్ట్ చేయి నేను కూడా అడుకోవచ్చు కానీ నేను ఇవన్నీ అవనట్లేదు ఒక్క సీట్ అయినా గెలవము అనే మాట మాట్లాడే కదా నీకు నిజంగానే ఉంటే రేవంత్ రెడ్డి గారు నేను సవాల్ చేస్తా ఉన్నా నేను నా సిరిసిల్ల ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి వస్తాను నువ్వు నీ ముఖ్యమంత్రి పదవికి కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసిరా నీ సిట్టింగ్ సీటు మల్కాజ్గిరి మల్కాజ్గిరిలో ఇద్దరం కొట్లాడదాం ఆ ఒక్క సీట్లోనే తేల్చుకుందాం ఈ రాష్ట్రం అంతా అతలాపుతలం చేయాల్సిన అవసరం లేదు ఆ ఒక్క సీట్లోనే నేను వస్తాను మా పార్టీ తరఫున నీ తరపున నూరా నీ కాంగ్రెస్ పార్టీ తరపున అక్కడ తప్పకుండా తేల్చుకుందాం ఎందుకంటే ఒక సీటు గెలవను అని మాట్లాడుతున్నాం మరి నీ మల్కాజ్గిరి పార్లమెంట్ సీట్లో అసలు ఎన్ని ఎమ్మెల్యేలు గెలిచింది కాంగ్రెస్ పార్టీ గుండుస్తున్నాం ఎంతమంది కార్పొరేటర్లు గెలిచారు నీ మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో కాబట్టి గెలుపు ఓటములు అనే వాటిని పట్టుకొని దాన్ని ఎక్కువగా ఊహించుకొని తన శక్తి సామర్థ్యాలు తాను ఎక్కువ ఊహించుకొని వాళ్ళ మాట్లాడుతున్న రేవంత్ రెడ్డి గారికి నిజంగానే ధైర్యం ఉంటే నిజంగానే దమ్ము ఉంటే తెగువ ఉంటే నూరా కొడంగల్ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయి కూడా మన మల్కాజ్ గిరిలో నీ పార్టీ అభ్యర్థిగా కనుగురా నేను కూడా నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి నేను కూడా వస్తాను అక్కడే తెలుసుకుంటాను మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి